ఆగు, చేస్తున్నా కదా, ఆగు.
అన్న ఇటు సైడ్, ఇటు అన్న ఇటు సైడ్ అన్న.
ఆగు ఆగు.
రే నవ్వుతున్నాం రా బాబు.
ఇంకోటి ఇంకోటి చెప్తా నేను. ఇవాళ ఏం వారం?
మంగళవారం ట్యూస్డే.
ట్యూస్డే. ఇవాళ కటింగ్ ఉండదు, మేము ఇంత చేస్తాం.
మంగళారం వస్తే పూల సొక్క వేసి.
ఇక్కడే తిరగాలి. ఇక్కడ పాపం అనిపిస్తుంది మళ్ళీ. Welcome back to Pareshan Boys one. So guys, నిజంగా చెప్తున్నా, బబ్బుకి Harsha అయితే ఒక అంటే నా మీద ఎంతో నాకు టార్చర్ చేసిర్రు అనమాట. సో Revenge తీసుకోవాలి కదా, నేను కూడా తెలుసో తెలియకో ఒక మాట ఇచ్చేసిండు ఓవర్ Harsha బబ్బుకి ఇచ్చిండు.
క్యాప్ the first ఒకసారి.
క్యాప్ వద్దు, గుండు
ఏమైతుంది రా బే గుండు నేను చేసుకోవాలా నీకోసం గుండు ఎప్పుడు? నేను రేపు నెక్స్ట్ టైం చేసుకుంటా, ఇప్పుడు చేసుకుంటా, నేను చేసుకుంటా, నెక్స్ట్ చేసుకుంటా.
ఎప్పుడు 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 డేట్ ఎప్పుడు
వాళ్ళిద్దరు ఒక టీం కదా, సో మా టీం కూడా మెంటల్ ఉంటుంది. సో నేనేమో ఆలోచించిన అంటే శరతన చెప్పిండు అన్న వాడిని గుండు చేసేద్దాం Harsha అని కానీ. సో మా మాట ఇచ్చిండు ఎట్లా బబ్బుకి, అది కూడా వీడియోలో నేను గుండు చేసుకుంటారా నీ గురించి అన్నాడు.
మాట ఇచ్చినా నిన్న మన నోరు జారిండి ఎట్లయినా అది
ఇప్పుడు చేసుకుంటాడా లేదా అనేది ఈ వీడియోలో తెలిసిపోతుంది. వాడు చేసుకున్నా చేసుకోకపోయినా మీరు పట్టుకోరన్నా నిజంగా.
చేస్తా ట్రిమ్మర్ చేస్తా
ఇగో ఎందుకంటే బబ్బు Harsha ఒక బౌండింగ్ కదా, నాకు వదిలేసి ఇంకోళ్ళతో తిరుగుతుండు, జాన్ జబ్బాలు అనుకుంటా ఇంకోళ్ళతో తిరుగుతుండు కదా.
జాన్ జబ్బాలు
సో అట్లా అని చెప్పి వాని తెలియకుండా ఎన్నో మోసాలు చేస్తుండు Harsha. సో ఇవాళ వాని మీద ప్రేమ ఉంటే బబ్బు అని రెచ్చగొట్టేస్తా, ఫుల్ రెచ్చగొట్టేస్తా. మీ Harsha ఆడు నీ మీద ప్రేమ ఉంటే గుండు చేసుకోమని, వాడు మొగోడైతే గుండు చేసుకోమని చెప్తా.
అంతే అంతే
అంతే.
సో అందుకే
చేసేద్దాం
అందుకే
వాడు ఇన్ కేస్ చేసుకోకపోయినా మేము నువ్వు పట్టుకో
మేము పట్టుకొని చేసేద్దాం అన్న, పట్టుకొని చేసేద్దాం
మనం చేసేద్దాం.
చేసేద్దాం, నువ్వు పట్టుకో మనం
మేమైతే.
అందుకే కొత్త ట్రిమ్మర్ కూడా పట్టుకొచ్చినాం.
చేసేద్దాం. కొత్త ట్రిమ్మర్ పట్టుకొని వచ్చినా. ఇంకోటి ఏంటంటే సగం గుండు చేసిన తర్వాత ఇవాళ ట్యూస్డే అనమాట.
నేను ఉరికిపోతా.
ఇవాళ ట్యూస్డే సగం గుండు చేయంగానే నువ్వు ఉరుక్కో, నువ్వు పట్టుకో అని అస్సలు వదలకు.
ట్రిమ్మర్ తీసుకొని ఉరికిపోతాం మేము.
వాడు తిట్టినా ఇట్లా కొట్టేసినా మూతి వలిగినా ఏం చేసినా నువ్వు వదలకు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
రెచ్చగొట్టి చేపిద్దాం. ఇన్ కేసు చేయకపోతే అది నువ్వు బబ్బు గారికి ఫోన్ చేయి రమ్మని. సో గైజ్ నిజంగా అంటున్నారే, నాకు ఇగో నా ఇగో నాకు ఇష్టం ఉన్న కలర్, ఇగో ఇగో నా బండి కలర్ ఇష్టం ఉన్న స్టిక్కర్ అది. ఆ స్టిక్కర్ వేసుకున్నాక బండి మస్తు వైరల్ అయింది. అట్లాంటి స్టిక్కర్ వీకి పడేసి నా బండికి దన్నాడు. ఆ బండికి దన్నాడు అంటే నాకు దన్నట్టే కదా. సో వానికి ఏందో నేను చూపిస్తా ఇవాళ.
హలో బాబు,
అరే అరే బాబు, అరే జల్లిరా, ఈడ ఒక సిచ్యువేషన్ అయింది, నేను నీకు వచ్చినాక చెప్తా. నేను ఇప్పుడు నేను బయటికి ఓడుతుంది, కొంచెం జల్లిరా, నీకు అప్పగించి వెళ్ళిపోతా, నేను వీడియో చేస్తున్నా, జల్లిరా, స్కూల్ దగ్గరికి రా, జల్లిరా.
సో గైస్ రివెంజ్ అంటే రివెంజ్ మనది మామూలు ఉండదు. రివెంజ్ మీకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ఈడ ఈడ బాధ మాకైతుంది, ఎంటర్టైన్మెంట్ మీరు అవుతారు. ఓకే, మీ గురించి అంత చేయకపోతే వేస్ట్ అనమాట. సో మాది ఎంటర్టైన్మెంట్ ఛానల్ అని కాదు, సో మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తా అనమాట. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు వచ్చినాక స్టార్ట్ చేద్దాం. సో గైస్ ఇప్పుడైతే ప్రెజెంట్ బబ్బు కూడా వచ్చేస్తున్నా అనమాట. సో Harsha కూడా ఫోన్ చేసేసినాము, Harsha కూడా పిలుస్తా, పిలిపించి వీళ్ళిద్దరికి నీ మీద ఎంత ప్రేమ ఉంది ఇలా ఈ వీడియోలో తెలిసిపోవాలా నాకు.
అంతే.
ఎందుకు అంటే సో గైస్ బబ్బు కూడా వచ్చేసిండు. మనం మీకు చెప్పాల్సింది, అరే ఇక్కడ రా, ఇగో నిజంగా Harsha మీ టీం మెంబరే కదా, నమ్మక ద్రోహి, మీ నమ్మక ద్రోహి.
మా మావాడానా మావాడానా కాదురా కాదు
అరే నేను మీ వాడే అంటున్నావు కదా, మీ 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 ఇగో ఒక ఒకటి చెప్పాలా, ఛాతీకి అరే ఛాతీకి లేపకు, అర్థమైందా?
చెప్తానా? ఎందుకు ఏంది మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ తమ్ముడు, అవన్నీ చెలిగి లేకపోద్దు.
అరే అరే మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, రాని మీ వాడు కూడా రాని మాట్లాడదాం.
రాని రాని
సరే అరే ఇగో ఇప్పుడు సరే నీ గురించి ఏం చేస్తాడు ఇలా చూద్దాం.
సరే మీ వాడు ఏం చేస్తాడో చూద్దాం ఇవాళ నీకోసం చూద్దాం.
ఎవరు
నేను బయటికి పోతున్నా, నాకు ఒకటే ఉంది, మాట ఇచ్చిండు, ఒక మాట ఇచ్చిండు.
ఏంటిది?
అరే మీరు అరే
అరే మా వాడు మాట ఇస్తే తప్పడు.
ఇది హైలైట్ ఇది. చూద్దాం చూద్దాం ఎంత తప్పడో చూద్దాం.
ఇదేది మ్యాన్ హ్యాండ్లింగ్.
జాన్ చెప్పాలి కదా, చూద్దాం.
ఓకే
సో ఏంటంటే ఇప్పుడు అంత మాట ఇచ్చిండు, మాట మీదకి వెళ్ళి తప్పడు కదా.
తప్పడు.
సో రాని మీ వాడు కూడా వచ్చినాక అయ్యో మీ వాడు
ఏ తప్పుతాడానా, తప్పుతాడు
మీ లెక్క అనుకుంటున్నావు?
ఏమన్నాడు, మీ అరే ఇగో
తప్పుతాడు.
అరే చూద్దాం రా,
ఇగో ఏమన్నాడు, నేను
అరే మాకు తెలియదా,
చూద్దామా రా.
ఏమన్నాడు?
ఇగో మాట ఇచ్చింది కదా రా, ఆ మాట మీద ఉన్నానులే. ఏ అదే ఏ మాట ఇప్పుడు నిన్న అన్న చెప్పు, ఏం నాకు
అరే మా వాడు ఏ మాట అయినా ఉంటుంటాడు. అర్థమైందా?
అరే ఏమన్నావురా, బాధపడకరా నీకోసం నేను గుండు చేసుకుంటాను అన్నాడు కదా నేను Harsha
ఏం గుర్తు చేయించినావు
ఎప్పుడు అన్నాడు?
నిన్న
నిన్న.
నిన్న?
అన్నాడు.
నిన్న అన్నాడు వీడియోలా. ఈ అదే
అరే అరే అన్నా అన్నా
గుండు గుండు
లేపురా ఛాతీ
అన్నా,
గుండెందుకు?
లేపురా ఛాతీ. అరే మీ ఓనికి గుండె ఎందుకు ఎందుకు ఇట్లా ఛాతీ
పైకి
అరే లేదు అన్నా లేదు,
లేపునావు,
రావద్దు, పైకి రావద్దు,
ఇద్దరిది
ఛాతీ లేపునావు కదరా,
ఇప్పుడు లేపుతా, పైకి
అంతే అయిపోయింది.
ఛాతీ లేపురా.
రావద్దు, పైకి రావద్దు.
అరే ఛాతీ లేవాలంటే మాట మాట మీద ఉండాలా రా, మాట మాట మీద ఉండాలా, అర్థమైందా?
అరే పైకి ఎందుకు వస్తున్నాడు అని మాట్లాడు. సరే ఇప్పుడు
బండి స్టిక్కర్ ఆడోళ్ళు వీక్తారు అట్లా, అర్థమైందా?
గుండె ఎందుకు చేసుకుంటున్నాడు?
మాట అరే మాట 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 మీద ఉంటే
అరే మాట ఇచ్చిండ్రా మేము అనలే, మేము అనలే, మీ వాడే
మీకు మీ
అవన్నీ కాదురా,
అన్నాడు రా.
నీకోసం ఆ మాత్రం చేయడా చెయ్యడా?
ఏ అవన్నీ కాదురా, మాట మీద ఉంటాడా ఉండడా?
అరే గుండె ఎందుకు చేసుకుంటాడు అన్న పాపం
ఆహా మీ వాడే చెప్పిండుగా, అరే మీ వాడే చెప్పిండుగా, బట్టతలు ఉండని అది ఏమైనా ఉండని రా భయ్.
ముందే బట్టతలు ఉంది ఆయనకి.
అదే నేను మాట ఇచ్చిన అనుకో, నేను అంటున్నా కదా బరబ్బర్ బరబ్బర్.
సరే అన్న ఇగో నేనైతే నేనైతే నేను ట్రై నేను ట్రై చేస్తాను.
అరే అవన్నీ కాదురా, సరే ఇగో అవన్నీ కాదురా భయ్, అరే మాట్లాడరా భయ్, ఏమైంది?
అరే ఆగనా, అరే మాట్లాడినారా? సరే ఇగో సరే మరి ఆయన వేసుకుని నువ్వు చేసుకుంటావా?
అయ్యో అవన్నీ కాదురా భయ్. అరే నేను పక్క అరే నేను మాట ఇచ్చేటోని ఇగో తొడగొట్టి చెప్తున్నా, నేను చేసుకునేటోని తెలుసా, నీ గురించి చేసుకుంటున్నారా నేను అట్లా అట్లాంటి లెక్కలే లేవురా నా దగ్గర.
వేసుకుంటా. సరే ఇప్పుడు నా గురించి చేసుకో అన్న, నేను చెప్తున్నా.
ఓవర్ ఇప్పుడు ఫస్ట్ మీ ఓడు తెలియాలా కదా
అరే ఫస్ట్ హర్షది కదరా, ఫస్ట్ హర్షది.
సరే అన్న మా వాడిని ఒకసారి పిలువురి పిలువురి.
అందరికి, తెలియాలా. చేసినా ఫోన్ చేసినా వస్తాడు, ఫోన్ చేసినా వస్తాడు.
నేను కూడా చేస్తా మళ్ళా. ఏందన్నా మీరు వద్దు, నేను చేస్తా.
చెప్పకు ఇప్పుడే, మీరు చెప్పకు, వీడికి వచ్చినాక చెప్పు.
వద్దు
పో పో పో, కావాల్సిన పిలుచుకరా పో, వాని ఇంటి దగ్గర పో, బండి తీసుకొని పోరా భయ్, పో పిలుచుకరా పో.
వద్దు.
మనం అట్లాంటి లెక్కలు కావు, మనం చేసుకుంటాం అంటే చేసుకుంటాం. ఇగో ఆడోళ్ళు ఆడోళ్ళు మాట మాట ఇగో మాట తప్పుతారు, చాత చాత కాదు, అర్థమైందా? చాత కాదు.
నేను చెప్తున్నా కదా, సగం గుండు చేసేస్తా అన్న. వాడు చేసుకోను గీసుకోను ఏమని అన్నాడు అనుకో, పట్టుకోరి పట్టుకో, నేను సగం చేసేస్తా.
నువ్వు పట్టేసేయి, నేను తీసుకొని రైట్,
చేసి ఉరికిపోదాం.
చేసి ఉరుకుదాం.
నేను తీసుకొని ట్రిమ్మర్ తీసుకొని వెళ్ళిపోతా.
Few minutes later.
మాట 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 అన్నాక మా ఆహా మేమే చెప్తాం. ఇప్పుడు నువ్వు మాట ఇచ్చినావు ఇక్కడ అన్నదా, మాట ఇచ్చినావు కదా,
మొన్న వీడియోలో ఏమి ఏమన్నా బబ్బు కోసం
ఏమి ఏమన్నావు నిన్న వీడియో, నిన్న మొన్న మొన్న వీడియోలో ఏమన్నావు, మాట ఏమి ఇచ్చినావు?
ఏమంటారా భయ్? అరే లేమో ప్లాన్ చేసి
అయ్యో వాడు గుండుతోనున్నాడు. మీరు ఒక్క నిజాయితీగా అది ఇది అన్నారు అనుకో, మీరు వానికి మాట ఇచ్చిర్రు ఏందని గుండు చేసుకుంటా అని వీడియోలో మాట ఇచ్చినావా?
బాగా రానలే
ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు, ఆ ముఖం చూడు ఇచ్చిండు.
మాట ఇచ్చినావా? ఇప్పుడు గుండు చేసుకోవాలను
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
మాట ఇచ్చినావు కదా, ఆ మాట మీద మాట్లాడరా భయ్, మాట్లాడు.
మీ మీ వాడే కదా, మీ వాడే కదా, కదా, కమాన్.
మీయోడే ఛాతీ లేపినావా కదా, ఛాతీ లేపినావు, మాట్లాడు.
అరే
అయ్యో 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 మాట్లాడు.
ఏ ఎవరు రెచ్చగొడతలేరు.
రెచ్చగో అరే మీరు అరే ఇగో రెచ్చ
రెచ్చగొడుతున్నా, నేను కూడా చెప్తా, నేను చెప్తానా, నేను చెప్తా.
అరే దోస్తాని ఏమన్నా
మాట ఇంతే ఇంతే టీమ్ మీ టీమ్ మీ టీమ్ మీ టీమ్
వద్దు,
ఆగనా ఆఫ్టర్ ఆల్ గుండానా?
ఇంతే మాట మాట మీద.
ఆఫ్టర్ ఆల్ గుండే నీకోసం మేము బట్టలు కూడా చింపేసుకుంటా. కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పు. ఇవే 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 మాటల మీదనే, మాట మాట మీదనే.
సరే నేను చెప్తున్నా చేసుకో గుండు నా కోసం.
అరే ఇంకో నీ
సరే ఈయన తెలుసు
అరే అన్న నా ఇజ్జత్ పోతుందన్నా.
మనస్ఫూర్తి.
ఆగరా. ఇంకా కాదు.
అరే వీళ్ళు మన ఇద్దరు కొట్లాట పెడుతున్నారు.
కొట్లాట,
నేను చెప్తా, నేను
అరే
నువ్వు మాట ఇచ్చినావు, కొట్లాట పెడితే కొట్లా
చెప్తా, ఒక్క నిమిషం.
అరే రెచ్చగొడుతురు, రెచ్చగొడుతురు,
చూపించేసిండు దోస్తాన్ని, చూపించేసిండు మీది.
నేనేమంటా తెలుసా,
రెచ్చగొడుతురు కాదురా, రెచ్చ. అరే ఇగో ఆడోళ్ళు మేము అనుకో చెప్పుకోరి.
మీరు అన్నదే చెప్పినాం మేము.
నేను ఒకటి చెప్తా, నేను నీ మనస్ఫూర్తి అడిగితే వేసుకుంటా, వీళ్ళు ఫోర్స్ చేసి.
మీ మొగ చా వాడు వాడు ఛాతీ లేపి మాట్లాడి నా చెప్పు, ఛాతీ ఛాతీ లేపు, ఛాతీ లేపు
ఛాతీ లేపినా ఇందాక ఇట్లా
అరే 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 బయటికి పోయేది
మాట్లాడు. అరే ఇగో బాబు, అదే నేను మాట మీద నేను ఉంటే చేస్తానా చేయనా చెప్పు.
చేస్తా. అరే అన్న
అన్నా మీరు కూడా ఎన్నెన్నో మాటలు అన్నారు, అన్ని చేసిరా?
అరే ఏది అడుగుర్రి, చేయకపోతే చెప్పుర్రి, అడుగుర్రి.
సరే బండి ఇప్పి అన్న మరి.
ఇప్పుడు నేను బండి బండి ఇప్పిస్తా, ఫస్ట్ గుండు చేసుకోమని గుండు.
సరే బండి చేసుకో నా గురించి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అరే కాదురా, ఒక్క నిమిషం నేను చెప్తే నేను
ఏం మాట్లాడతారు? అయ్యో అది ఏమున్నా మాకు కూడా తెలియాలి కదా, ఏం మాట్లాడుతారు? ఈడ ఈడ చెప్పు. ఈడ అవురా
ఆగరా పర్సనల్
ఒక దొంగ ఎవడన్నా గజ దొంగ దొరికాడు అనుకోండి, వాడు ఎక్కడ పారిపోతాడని అటో ఇద్దరు గన్మెన్లు ఇటో ఇద్దరు.
బండి
చేసుకో,
చేసుకుంటాడు. అరే మొగోడు
ఇప్పుడు ఇంకో ఇప్పుడు
అయ్యో చేసుకో అంతే. అరే ఏం
సరే నేను షాప్కి పోయి అన్నా
నా కోసం
ఛాతీ లేపురా, ఛాతీ లేపినావు కదా, షాప్కి కాదు, అవన్నీ కాదు, ఈయనే
నేను షాప్కి పోయి వేసుకొని వస్తా.
ఇలా ట్యూస్డే
ఏదున్నా
ఈడెట్లా చేస్తారన్నా?
అన్ని బంద్ ఉన్నాయి.
ఇవాళ అంతే అంతే.
అరే
అరే ఇలా రాదురా,
అరే వీడు ఏం చేయడు, ఈయనే
నేను చేస్తా అన్నా, చేసుకుంటా నేను.
బ్లేడ్ కోసుకోపోతుందన్నా.
ఏదున్నా ఈయనే ఈయనే
నా కోసం చేసుకోలేవా అన్నా నువ్వు?
పో నా మెడలు రా.
నా కోసం ఇంటికి వెళ్ళలేవా అన్న?
అంతే. అయ్యో మీ మీరు అన్నారు కదా, మాట్లాడిరా పెద్ద పెద్ద మాటలు.
అరే అన్నా,
అరే అన్నా చేసుకుంటాడా?
మాట అరే మాట మీద, అరే మాట మీద, మాట మీద ఉంటే మాట మీదనే ఉండాలా?
చేసుకుంటాడా? మాటలే చేసుకుంటాడు, చేసుకుంటాడా?
చేసుకోడు కాదు. ఏదున్నా
ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది నా మనసుకి వాళ?
ఏంది బయట అందరు తిరిగేది ఉంటది, వాడు వాడు తిరుగుతలేడు.
అరే నీకు అర్థమవుతుందా?
అరే నువ్వు గుండు మీద నువ్వు గుండు మీద ఉన్నావురా, నువ్వు గుండు మీద ఉన్నావు, అది
వీళ్ళు నిన్ను మొత్తం మైండ్ అంతా ఖరాబ్ చేసిర్రు.
అవునా అన్న,
నీ మైండ్ అంతా
మర్చిపోతున్నావా?
ఇద్దరం ఒకటే కదా అన్న. ఏదున్నా నేను ఎట్లుంటా నువ్వు అట్లనే ఉండాలి కదా
అరే చాలా ఇట్లా మక్బర్ లెక్కలు చేయొద్దు.
రెండు రోజులు టైం, రెండే రోజులు టైం.
రెండు రెండు రోజులు కాదు, ఆహా
రేపు ఒకది
అన్న.
రెండు రోజులు కాదు.
పంపుతావన్నా రీళ్ళు ఇన్స్టాలా?
రెండు పంపిస్తారా?
మరి తీసుకోరా అన్న గుండా, ఎందుకని
గుండు గుండు చేసుకుంటాను రీలు పంపలేరా?
అరే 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 నేను చెప్పినా, అరే నమ్మకద్రోహి, అరే ఇక్కడ రండి, నమ్మకద్రోహి ఇక్కడ రండి, అరే ఇక్కడ రారా బాయ్, ఇక్కడ మాట్లాడు.
గుండు చేసుకుంటాను రీలు పంపలే కదా
లేదు ఏది ఉన్నా ఈయనే మాట్లాడు.
ఏం చేసుకుంటలేవు, నా ఇజ్జత్ పోతుంది ఇప్పుడు ఆడ.
లేదు
ఇజ్జత్ కాదురా, నిన్ను మ్యానిపులేట్ చేసిర్రు, నీ మైండ్ అంతా ఖరాబ్
మ్యానిపులేట్ ఆయన.
మానిపులేట్ కాదు.
చేసిర్రు.
అరే నువ్వు సరే ఆగు,
సరే ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు గుండు ఉంది, నువ్వు నీకు కూడా గుండు ఉండాలా?
నువ్వు చెప్తున్నా వాళ్ళు మార్చిర్రా నిన్ను, ప్లీజ్ రా.
నేను చెప్తున్నా. అరే మార్చుడు కాదన్నా,
అరే నువ్వు మారకరా. అరే పాత బాబు ఒక్కసారి
అరే ఇట్లా
అరే
గుర్తెచ్చుకో వాళ్ళ మాటలు.
లేపుకొని వచ్చినానా నేను.
మా చేసుకోవాలి అంతే. మాట అన్నాక మాట, మీరిద్దరు జాన్ చెప్పాలి కదా, జాన్ చెప్పాలి.
ఏ మా వాడు చేసుకుంటాడానా? చేసుకుంటాడు. ఏ చేసుకోవా?
అరే మొన్న అరే అరే ఎవరు చేసుకో చేసుకో చేసుకో
చేసుకుంటాడనా? చేసుకుంటాడు. ఏ చేసుకోవా? చేసుకుంటాడు, చేసుకుంటాడు.
అరే
ఏ చేసుకుంటాడనా?
చేసుకో
ఇంత ఇంతనో
అరే అర్థమైపో.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
నా మీద. అరే ప్లీజ్ రా.
చేసుకుంటాడు, చేసుకుంటాడనా?
అరే
చేసుకోవాలి అంతే. వాడు ఛాతీ లేపిండు, వాడు ఛాతీ లేపిండు, చేసుకోవాలి అంతే.
నమ్మకద్రోహం అన్న,
అరే నిన్ను ఎక్కిచ్చిర్రా, నీకు అర్థమైతే మనల్ని పిచ్చోళ్ళని చేస్తుర్రు.
నాకేం ఎక్కేలేదన్నా. చేసుకో అన్న, ఈయనకి ఉంది ధైర్యం, చేసుకుంటాడు. నా పైన ప్రేమ చేసుకుంటాడు అన్న.
అంతే. చేసుకోకపోతే చెప్పే మన చేసుకోకపోతే చెప్పేరు వీడియోలో, మేము ఇగో మేము ఉట్టి మాటలకే మాటలు తప్ప మావి ఏం లేవు అని చెప్పి.
చేసుకుంటాడు, చేసుకుంటా చచ్చిపోవాలా?
అరే ఏందన్నా ఇంత సైకిల్ ఎందుకు గుండు వేసుకుపోయి చచ్చిపోలేదురా.
చేసుకుంటా చచ్చిపోవాలా? అరే అన్న చచ్చిపోండ్రు, నాకన్నా ఎక్కువ నీకు ఎంటికలు ఇస్తానా మరి?
ఆగా ఒక్క నిమిషం నేను చెప్తా. ఇంటికి అరే నేను అరే ఎనిమిది సంవత్సరాలు ఏందిరా గుండు వేసుకొని
లేదు అంతే. ఇగో ఎన్ని సంవత్సరాలు కాదు, నువ్వు నిన్న ఏదో ఆగు, ఆ రీళ్ళలా వైరల్ అయితే దోస్తానా వీళ్ళ మంచి దోస్తానా అని నీ గురించి నేను చేసుకుంటా అని మాట ఇస్తున్నా అని చెప్పి కూడా చేసిర్రు.
సరే అన్న, ఇగో ఇది ఎట్లయినా ఆనా
ఆ చెప్పు.
ఇగో అన్న, ఎట్లా ఎండాకాలము ఫుల్ ఎండుంది, చేసుకో అయిపోతుంది.
అరే నేను ఉంటే మాత్రం, నేను ఎప్పుడు కూడా చెప్తున్నా, నేను ఉంటే మాత్రం చేసుకోవటం నీరా.
ఎండాకాలం కోసం కాదు. ఆగా ఆగా
చేసుకోరా అదనా మరి ఇంత కలిసిస్తుండి ఇచ్చతో
ఒక టీం గురించి ఏమైనా చేయనీకి సిద్ధంగా ఉండాలా అంతే.
మన ముంగన్నే ఖాళీ మన ముంగన్నే.
ఆ చేసుకో చేసుకోమని సరే చేసుకోమని చేసుకోమని.
కాదనా, చేసుకుంటాడానా? చేసుకుంటాడానా? మా చేసుకుంటాడానా?
అయ్యో ఇంత డమ్మీ క్యాండిడేట్లు వీడు,
చేస్తా.
అరే
డమ్మీ అగో అంతే.
డమ్మీ కాదన్న, అరే డమ్మీ ఆగరా.
లేదారా, లేదా మొగతనం లేదా?
పెట్టుకున్నా
ఉంది
ఉట్టి
ఉంది.
ఉంది,
ఏ చేసుకుంటాడు.
మాటలకేనా అన్ని
చేసుకుంటాం
ఏ మావాడు చేసుకుంటే
మాటలకేనా?
చేసుకుంటాం చేసుకుంటాం చేసుకుంటాం
మరి మొగలు కాదు,
చేసుకుంటాడు.
ఏమైంది?
చేసుకోమన్నా.
మీ వాడు
అన్నా
ఆ, ఏంది?
చేసుకుంటాడా?
మేము ఓడిపోము.
మావాడు
అరే చేసుకుంటారు రా భయ్, ఫస్ట్ మీరు చేసుకోరు, మీరు చేసుకోరు రా భయ్,
అరే ఇంకో అరే
అన్నా
మీరు చేసుకోరు.
డేర్ సిరీస్ కోసం ఏడికైనా పోతున్నాం మేము, చేసుకుంటాం చేసుకుంటాం చేసుకు ఏడా ఏడా ఈడెట్లా చేస్తారు?
ఆ, ఏ- చేసుకోదా, చేసుకో చేసుకో, ఈయన చేస్తాం, పట్టుకో అన్న, ఇది పట్టుకో, ఈయన చేస్తాం, చేసుకో.
ఈయనే చేసుకుంటాడు చేసుకుంటాడు
చేసుకుంటాం, మనం గెలుస్తామా?
ఆ, చేసుకో,
చేసుకుంటాం.
గెలుస్తాం.
గెలుస్తారు.
సరే మా కండిషన్, మావాడు చేసుకుంటే నువ్వు కూడా చేసుకోవాలా?
ఆ, మేము చేసుకుంటాం.
మీ వాడు ఆయన ఆయన చేసుకోవాలా?
అరే అరే అన్న
చెప్పి చేసుకుంటా అని చెప్పు. ఆ, నేను ఆ,
అరే
అవన్నీ కాదు, మాకు ఏదున్నా జెంటిల్ గా
గట్టిగా పట్టుకుంటారు
గట్టిగా పట్టుకో
చేయాలా?
జెంటిల్
చెప్పు, చేసుకుంటా అని చెప్పు.
మాకేదున్నా జెంటిల్ గా చేయాలా?
అన్నా ఏందన్నా?
ఆ, గా- అంతే
అది వదిలే,
అరే
చేసుకో.
అది వదిలే,
తర్వాత ఏమంటారు తెలుసా? గుండు కొట్టించి పంపించడం అంటారు.
గెలుస్తాం.
చేసుకుంటాం
అది చేసుకుంటాడు
చేసుకోరు.
మేము ఓడిపోమన్నా, మేము
మావాడు, మొగోడు మొగోడు.
అరే అయ్యో సరే, నేను
మేము ఓడిపోము.
నడు దుకాణం నాడు, దుకాణం నాడు, దుకాణంలో వేసుకో
ఏమంటున్నా, ఇదే బట్టలు కూడా
దుకాణంలో వేసుకుంటాం మేము.
బట్టలు.
అన్నా కొత్త టీ షర్ట్ అన్నా, అన్నా
నువ్వే అన్నావు నీకోసం బట్టలు చింపుకుంటా అని.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
బట్టలు చింపి గుండు కొట్టినామంటారు. అరే బట్టలు, అరే కొత్త టీ షర్ట్, అరే కొత్త టీ షర్ట్
ఇదే చేసుకోవాలని.
మేము చేసుకుంటాం ఇక్కడ.
ఆ, మేము మేము చేస్తాం, మీరేంద్రా భయ్, మేము చేస్తాం,
అదేనా
మేం చేస్తాం
మేము చేస్తాం.
మీరు బయట ఎంపుకారులు చెప్తారు, మేము వాళ్ళని కొట్టి బట్టలు చింపేసి గుండు చేసినామని చెప్తారు.
ఆ, ఇది పట్టుకో. అట్లా అట్లా ఏం అట్లా అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
అవన్నీ వద్దు మనకి, అవన్నీ ఆడని అయితే అట్లా చెప్తావా నన్ను? మొగన్వి మేము అంతా మేము చేపించుకుంటున్నాం. రైట్
ఆ, దా చెప్పుకో దా. ఇగో బబ్బు గాని కోసం, బబ్బు గాని కోసం Harsha గుండు చేసుకుంటూ ఇంత పెద్ద త్యాగం ఎవరు చేస్తారు చెప్పు? గుండు చేసుకుంటా అన్నాడు. ఇగో ఇంత ఇంత త్యాగం, ఈ ఫ్రెండ్షిప్ అబ్బా చాలా కష్టం. ఆ, దా చేసుకో.
అన్నా అన్నా ఆగన్నా, మెల్లగా తీయ అన్నా.
అయ్యా అయ్యా, ఆగు, ఆగు, చేస్తా, ఆగు, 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 చేస్తున్నా కదా, ఆగు.
ఏందా
అన్న. ఇచ్చాడు ఇచ్చా అన్న, ఇచ్చాడు అన్న.
ఆగు, ఆగు.
అరే నవ్వుతున్నాం రా బాబు,
బావ సూపర్ నువ్వు.
ఆగు, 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 ఆగు.
అరే నవ్వుతుర్రా
అయ్యా ఒక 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 ఇగో బబ్బు, నీ నీ గురించి ఆవు ఒకటే అదే అదే ఆవు, నేను ఏమంటున్నా ఆగు.
ఏ మొగోడు నేను, మొగోడనా? అట్లా చూసినా చూసినా నా పైన ఎంత ప్రేమ, నా గుండు కూడా చేయించుకుంటుండు మావాడు.
ఎవరు గుండె చేసుకుడు, మీరు చేస్తలేరు, మేము చేపిస్తున్నాం అది. ఆగు, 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 చేసుకుంటలే.
బట్టలు చింపేసి గుండు చేస్తున్నాం.
చూసిరా గాయస్, ఉట్టి నా బండి స్టిక్కర్ వీకినందుకు ఇలా గుండు చేపించిన నేను.
నేను. అరే చూడరా నీకు ఫస్టే చెప్పినారా. అరే
మనకు తెలిస్తే చాలన్న, మనకు అవసరం లేదన్న.
అరే నేను నీకోసం చేసుకుంటున్నారా?
అన్న ఇటే
ఎందుకో నాకు మళ్ళా ఏదో అనిపిస్తుంది నాకు. సరే ఇంతే ఇగో ఇంకోటి ఇంకోటి చెప్తా నేను.
అన్న, నా ట్రిమ్మర్ ఇచ్చాడు నాదది.
ఇవాళ ఏం వారం?
మంగళవారం ట్యూస్డే.
ట్యూస్డే. ఇవాళ కటింగ్ ఉండదు, మేము ఇంతే చేస్తాం.
మంగళారం వస్తే పూల సొక్క వేసి
అవన్నీ చేయొద్దు కానీ మీరు
ఇట్లానే తిరగాల. ఇప్పుడు ఇగో ట్యూస్డే, ఇక మొత్తం నువ్వు ఇవాళ ఏ కటింగ్ షాప్ నువ్వు ఇంట్లోంచి కూడా బయటికి వెళ్ళలేవు తెలుసా. ఈ సగం గుండుతోనే ఉండాలను ఇంతే అంతే.
నేను ఇంటికి ఎందుకు పోతాను ఇట్లా?
మళ్ళీ మేము ట్రిమ్మర్ ఇయ్యం.
అరే ఏంద్రా ఇది? అరే అరే
ట్రిమ్మర్ ఇగో ఇస్తా, ట్రిమ్మర్ ఇస్తా. ఇంకో షర్ట్ వన్ టీ షర్ట్ చింపు ఇస్తా,
చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరి.
నీ టీ షర్ట్ చింపు ఇచ్చేస్తా.
నాకు నీ కోసం గుండి వేసుకున్నా ఒకటి.
సో గైస్ అయ్యా చాలు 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 రాయ్ ఇయ్యా నేను.
చాలు చాలు అన్న, అన్న ట్రిమ్మర్ అన్న.
అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి.
ఇది ఇది
ఆ జోలికి వస్తే ఇట్లుంటది. మనం గుండె వేసేస్తాం, సగం గుండు సగం గుండు సగం గుండు ఇట్లనే
మొన్న చెప్పినా అన్న వద్దు వద్దు మీకు ఉంటుందని చెప్పినా ఉండదు. ఇప్పుడు
అన్నా
ఇట్లనే తిరుగు. ఇవాళ ట్యూస్డే, ఏ కటింగ్ షాపులు ఉండవు.
ఉండవు, పదివేలు ఇచ్చినా ఎవరు చేయరు.
వీళ్ళ పరిస్థితి ఏంది?
అన్నా అరే
లేదు అరే మీరు ట్రిమ్మర్ కాదు ఓవర్ అంతే ఇయ్యం
నా షర్ట్ ఎందుకు దింపిపించినావు అన్న నువ్వు? ఈ ట్రిమ్మరు
డేరు డేరు
ఇయ్యం అంతే అంతే.
అరే నువ్వే అన్నావు కదా అన్న చింపుకుంటిస్తా అని.
అరే అరే సగం గుండు వేసుకొని తిరుగుతుండు పిచ్చపోన్లాగా. అయ్యా వీళ్ళ బతుకులు ఎట్లా అయిపోయినాయి,
అరే అరే ఎంత ఘోరంగా ఉన్నారా నేను. అరే
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది అనమాట. సో మా జోలికి వస్తే అరగుండు అరగుండు చేపించి దింపినాం.
మీ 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 చేతితో చేయించాం.
ఇక ఇక ఈ గుండులో తిరుగుతారా, ఈ గుండులో తిరుగుతారా, ఆ గల్లీలో తిరుగుతారా, ఈ గల్లీలో తిరుగుతారా?
టీ షర్ట్ చింపించి
నీకోసం నా షర్ట్ చింపుకున్నావా?
అరే అవురా భయ్, అరే అన్నా అన్నా టూ మచ్ అన్న, అన్నా ఇచ్చే అన్న ట్రిమ్మర్. అరే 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 ప్లీజ్ రా.
టూ మచ్ ఏం లేదు. అర్ర ఇగో టైటిల్ కూడా ఏమొస్తుంది, అరగుండు చేసిన డేర్ imran అన్న జోలికి వచ్చినందుకు అరగుండు చేపించిన Harsha.
అరే నీకు అప్పుడే చెప్పిన, అరే నువ్వు డ్రామా రా ఇదంతా వద్దురా బే.
వీళ్ళు కొట్టుకొని సెల్ఫ్ డబ్బా దాని టబ్ దాని
అరే సెల్ఫీ డబ్బా కాదు, డబ్బా కాదు అంతే.
అన్నా ఇంకో మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిర్రు అంతే.
ఏమో ఎమోషనల్ ఏం లేదు, ఎమోషనల్ ఏం లేదు.
లవ్ లవ్ అది
అయ్యో ఇంకా డేంజర్. ఏడవతారు ఆగు,
కొత్త Harsha.
అదేంట్రా నేనేమన్నా సూట్ వేసుకొని తయారై ఉన్నా అనుకున్నా.
ఏడవతారు చూద్దాం. ఇవాళ గంట గంట వీడియో అయినా పెడతా నేను. అయ్యో అందరు అందరు చూస్తారు. అవు అరగుండు వేసుకొని తిరుగుతుండు ఇగో.
చిట్టి తల్లి చున్నీ వేసుకో.
తీయరు, మన బండి కూడా తీయరు. దా దా ఇటే ఇటే తాళం ఇటే ఇటే తాళం ఇటే. అరగుండు వాళ్ళ బతుకులు కూడా ఎట్లా అయిపోయారు బాబు. ఏమైందిరా ఛాతీలు అయిపోయారు. దా అటు వెళ్ళిపోదాం మనం, అటు వెళ్ళిపోదాం. ఏం బాధపడతాం మేము, బాధలు గీదలు ఉండవు మన
మనకి మన ఇద్దరి పైన ఎంత ప్రేమ ఉందో మనకి అర్థమైంది అన్న.
ప్రేమ తెలిసిందిరా మరి ఇదిరా.
ఎవరిద్దరి మీద.
అది ఓనే అన్న ఉండని అట్లనే.
అరే ప్రేమ ప్రేమ ఇగో సరే రాబాయ్,
నా కోసం ఆ మాత్రం సాంగుండి చేసుకోలేవా అన్నా నువ్వు?
ఇప్పుడు గుండె అన్నావు, ఇప్పుడు సగం గుండె అంటున్నావు,
సరే రాబాయ్, ప్రేమ నీ మీద ప్రేమ ఉందా అనికి?
ఇంకేం చేయాలన్నా?
నీకుందా అన్న ఫస్ట్?
ఆహా నీ ప్రేమ ఉందా, ప్రేమ ఉందా?
నీకుందా అన్న ఫస్ట్?
అరే ఆగో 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 అయ్యా ట్రిమ్మరే ఖరాబ్ చేసేసి, అయ్యా ట్రిమ్మరే ఖరాబ్ చేసేసి ఇప్పుడు అరగుండు ఇట్లనే తిరగాలను, ఇట్లనే తిరగాల.
అవన్నీ ఇచ్చాం. ఇప్పుడైతే ఏం కూడా చేయలేము.
అయ్యా ట్రిమ్మరే ఖరాబ్.
అరే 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 ఇప్పుడు ట్రిమ్మరేడా
ఏ పెట్టచ్చు, క్లిప్ ఊసిపోయింది అంతే కడి అన్న.
ఆగాగు పెడతాం మేము, పెడతాం
అవన్నీ చేయొద్దానా?
అన్నా అన్నా ప్లీజ్
మేము పెడతాం ఈ తాళం పట్టుకో.
అరే అరే
అన్నా అన్నా ఇంకో నీకు అప్పుడే చెప్పినారా భయ్ అన్నా ఇంకో మరి ఇంకో నా పరిస్థితి ఏందిరా భయ్, నా పరిస్థితి ఏందిరా,
ఏమైంది పాపం వీళ్ళ పరి.
నాదేంది?
నీదేంద్రా? ఇంటికి పోతే టీ షర్ట్ అయినా మార్చుకోవచ్చు, నా పరిస్థితి ఏందిరా?
ఏం కాదు, రెండు రోజులు ఉండు అట్లనే
అరే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
రేపటి వరకు అంతే.
నేను అన్నానా నేను అన్నా అరే నువ్వు వెళ్ళిపోతే ఇప్పుడు నేను ఏం చేయాలరా?
విడిపోతు. సరే అన్న, విడిపోతున్నావు తీయనా కాదన్న, అర్థమైంది ప్రేమ లేదా అని చెప్పి
బాధపడుతుండు వాడు పాపము,
అన్న ఖుషి వీడియో కాల్ చేయలేము.
నీకోసమే కదరా, నీకోసం
బాధపడుతుండు.
అర్థమే
అరే ఖుషికి వీడియో కాల్ చేయి.
ఖుషి వీడియో కాల్ చేయి,
ఎందుకు చేస్తామన్నా మేము?
ఖుషి వీడియో కాల్ చేయి.
అర్థమైందా? ప్రేమ లేదా అర్థమైందా?
చూపేదాం.
నా దొంగ ప్రేమ అన్న, కనీసం అరగండు అరే ఓనా ఏమని చేసుకోరు, అవసరం లేదు.
అయ్యా అది కాదు, అది కాదు, నీ మీద
అరే వెళ్ళిపోతున్నావు అంతే కదా. అరే ప్లీజ్ రా,
అరే ఈ చెట్టుకున్నావా నీకోసము?
టీ షర్టే చింపుకున్నావురా నువ్వు, ఇక్కడ అన్నీ అయినాయి రా భయ్.
గాయస్ అరగుండుతో వీళ్ళ బతుకు చూడు ఎట్లా చూడు, బట్టలు చింపుకొని ఇట్లా ఉన్నాడు. వీళ్ళకి ఇంత పెద్ద రివెంజ్ ఎవరు తీసుకుంటారు చెప్పు?
ఏం చేయలేరు రా మీరు, ఏం చేయలేరు అన్నారు నిన్న, ఏం చేయలేరు.
అరే ఏం ఏం చేయలేడు, ఏడుస్తురు ఏడుస్తురు.
నీకు ముందే చెప్పినా నీకోసం చేసుకోమంటే చేసుకుంటారా అని, వీళ్ళతో చేపియకరా అన్న.
అరే ఈ ఛాతీలు వేస్తలేవు.
చూడు ఇప్పుడు బట్ట ఏమంటారు
మనం కనీసం ఏదైనా మంగళదాప్ షాప్ పోయినా చేయించుకున్నాడు
అరే ట్యూస్డే రాయాలా?
చూడరా. అరే నేను చెప్పినారా బట్టలు చింపి గుండు కొట్టినామంటుర్రా.
ఆ ఏడుస్తున్నారా?
అదే అదే అయింది.
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు మదా వస్తుందా వీళ్ళకి రోడ్డు మీద తీసుకోతా ఇట్లనే నాడు రోడ్డు జనాలకు అందరికి నడు.
అన్నా ట్రిమ్మరి అన్న, అన్నా అరే ట్రిమ్మరి అన్న, సారీ అన్న, ట్రిమ్మరి అన్న, అరే అరే బాబు
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
ట్రిమ్మరి అన్న, అన్నా
ఏ నడువా ట్రిమ్మర్ కొనుక్కుందాం మనం పోయి. నాడు బండిది ట్రిమ్మర్ కొనుక్కుందాం.
అన్నా
ట్రిమ్మర్ ఏంది? ట్రిమ్మర్ కొనుక్కొని బండి ఇవ్వాలి కదా, బండి కూడా ఇయ్యవా?
బండి తాళం ఏ బండి తాళం. అరే ఏందన్నా మీది టార్చరు?
అన్నా ఏందన్నా టూ మచ్ అన్నా ఇది అన్నా.
బండి మీది కాదు కడి.
అన్నా ఇంకో ఈయన కోసం గుండి వేసుకోమన్నావు, గుండి వేసుకున్నా.
ట్రై చేయాలి, దొరకవు ఏడా. వాని కోసం చేసుకున్నావు, ఎందుకు
అవును ఈయన కోసమే వేసుకున్నా.
మీరు చేసుకోలే, మేము చేసినాము,
చేసుకుంటాను కదా నువ్వు.
ముందు చెప్పిండు,
మేం చేసినాం, నువ్వు చేసుకోలే కాదు.
మేం చేసినాం, మీరు చేసుకోలే.
అగో అయ్యా అందరు నవ్వుతారు.
అజ్జా మారిపోయిండు.
ఈయన పేరు చెప్పినాక వేసుకున్నానా నేను?
లేలే Harsha
ఉరికిపోతున్నావు. అరే ఏమైందా?
అన్నా అన్నా వస్తానా? అరే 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 రారా, అరే అరే రారా బే, అరే ఆడ టాయిలెట్లు పోస్తారా.
అరే ఇక్కడ రండి. అరే దాచుకుంటారు గుండె చేసుకుంటా. ఇగో ఇట్లా అయిపోయింది వీళ్ళ పరిస్థితి లాస్ట్ లా. సో గైజ్ మీకు నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ గంట వీడియో అయినా నేను పెడతా. వాళ్ళు ఇవాళ ఇట్లా చేస్తారు సాయంత్రం ఎనిమిది లోపు ఇట్లనే. ఇక్కడ అలా పాపం అనిపిస్తుంది మళ్ళీ సారీ. ఇగో
అరే నవ్వకరా నవ్వకరా అన్న, సారీ అన్న. అన్నా
ఇట్లా ఇక్కడ రాను, బయటికి రండి అన్నా, ఇట్లా పట్టుకోనా.
Harsha
దా దా నడు దా దా
అన్నా మీరు ఎంత అయినా నేను కోసం నేను నేను కోసం
ఏ ఖుషికి ఫోన్ చేస్తాను నేను.
చేయి చేయి ఖుషికి ఖుషికి అన్న ఖుషికి నడు.
దీనికోసం చేస్తున్నాను.
వేరే అమ్మాయి కోసం గుండు చేసుకున్నా చెప్దాం.
దొంగతనం చేసి ఇగో
అన్న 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 ఈడేమంటుంది తెలుసా? ట్రిమ్మర్ చేయకూడదు చేసే పండు.
అయ్యా
ఇగో
అనలే అనలే అన్ననా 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 అన్ననా
ఏం చేసినాడు అన్నాడు ఆ మాట, ఆ మాట అన్నాడు అన్నాడా?
దా నడు అటు వీళ్ళ మమ్మీ దగ్గర తీసుకోదా.
ఏంది రోడ్డు పైకి
అదే రోడ్ మేము రాము మేము రాము.
రోడ్డు రోడ్డు పైననే పోవాలా?
అవన్నీ చిల్లర లెక్క, చిల్లర చిల్లర
అరే అరే అటు వద్దు నడు దా.
ఖుషి ఇగో దొంగతనం చేసి దొరికిపోయిండు.
ఖుషి ఖుషికి ఫోన్ చేయి. అయ్యా ఇగో ఖుషి ఖుషి ఇగో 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 ఆమె ఆమె ముఖం చూడు.
అయ్యా నిజం
ఇగో ఇగో అది చూపిస్తా. అగో అరే అందరు నవ్వుతురు చూసి.
అరే
దా రా రా ప్రదీప్.
అన్నా డేర్, అరే ఇగో మేము
దొంగతనం చేసి వచ్చిర్రు కొట్టిరని
అరే ఇగో ఏం చేస్తారు
కూడా చేస్తాం డేర్ అన్నా, గుర్తుపెట్టుకోరా అన్న. ఇగో
డేర్ సీరియస్ కదా,
ఇక సరే.
మా గుండె మీద కొట్టిర్రు, ఇది మా గుండె మీద ఇన్ని
డేర్ సీరియస్ కదా,
అరే
రోజులు
చెప్పలేం.
ఇక మీ గుండె మీద కొట్టాలే, మీ గుండె మీద కొట్టినాం మేము.
అన్నా. సరే చూడు అగో సరే అన్నా అన్నా ఇంకో నీకు తెలియదు.
మేము ఇంటికి చేస్తాం.
అరే అరే నిన్నటి వరకు మన టీంలో ఉండే, ఇప్పుడు వెళ్ళిపోయాడు మసా.
అమ్ముడు పోయినావన్నా,
శరతనా
మేము ఎప్పుడు
అమ్ముడు పోయినావన్నా.
శరతనా సరే ఇప్పుడు చెప్తున్నాము, ఇంకో మమ్మల్ని కూడా తిట్టొద్దు, మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తాము అన్నా.
శరతన కూడా అప్పటి వెళ్ళిపోయింది.
అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న, అన్నా అన్నా ట్రిమ్మర్ అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న, అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్న అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్నా అరే ట్రిమ్మర్ ఇచ్చు అన్న.
రైట్ రైట్.
అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం దా.
అరే అన్నా అన్నా నడుచుకుంటా, అరే అరే నడుచుకుంటా వద్దు అన్న, అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్నా ట్రిమ్మర్ అన్న,
నాదేం పోయింది. అరే వీళ్ళు ఇక కాలు మొక్కినట్టున్నారు మనది.
అడుగుడు ఊకే కాదు నాతోని,
అరే ట్రిమ్మర్ అన్న ప్లీజ్.
లేదు లేదు
అడుక్కో. ఆ ఓని టీ షర్టే కాదు కొనుక్కుంటా, కొనుక్కో.
అవు మరి జుట్టు అన్నా అన్నా ట్రిమ్మర్ అన్నా ఏం కాదు ద్రో నాకు నేను ఆయన కోసం చేసుకున్నాడు, నా కోసం
అది నమ్మకద్రోహి, ఆడు నమ్మకద్రోహి. రే వద్దు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతా, నేను నడుచు
నమ్మద్రోహి కాదు.
ఆడు ఒక్క మాట లేవు అన్నా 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 ప్లీజ్ అన్నా అన్నా
మంచిగా అడుగుతున్నట్టు మరి చెయ్యి.
ఏం చేస్తారు? ఏం కొట్టనీకి వస్తుండు గాయస్, వీడు కొట్టనీకి వస్తుండు.
ఆడు ఒక్క మాట మీద బట్టలు చెప్పుకున్నాడు, ఒక్క మాట మీద ఆడు నా కోసం ఇట్లా చింపేసుకున్నాను టీ షర్ట్.
ఇదేనా
మేము మేమే అన్న ఇట్లా ఉరికిపోం, ఎట్లా ఉరికిపోయారు వీళ్ళు ఒకసారి
టీ షర్ట్ మేము కూడా చింపుకుంటాం,
ఏం ఉరికిపోలే.
అన్నా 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 మేము ఇంకో కష్టమైన నష్టమైన ఇట్లనే నిల్చుంటాం.
మన ప్లాన్ పెద్దగా ఉంటది,
నిల్చో మరి, నిల్చో మరి.
చేసుకోరి. ఏ ప్లాన్ ఉంది?
టైం వస్తుందా?
శరత్ అన్న కూడా చేంజ్ అయిపోయిండ్రు.
శరతనా బట్టలు
అరే
ఇగో
తినిపోతాయి.
శరత్ అన్న heartly welcome to the team
శరతనా
Thank you
losers.
ఇగో
thank you.
ఆ టీమ్ లూజర్స్
అదే లూజర్ కాదు, విన్నర్.
గల్లా గల్లా మిలాంచనా, గల్లా మిలాంచు.
మేము అంతే.
వద్దు, మీతో ఏం మిలాల్సిన ప్రాబ్లం
లేదు లేదు గల్లా మిలాంచు.
నెక్స్ట్ టైం కే మిలాయించావన్నా గుర్తు పెట్టుకోరి అన్నా.
గుర్తు పెట్టుకోరి. రైట్
ఏం చేయలేరు,
చూసినావా
రైట్ రైట్ రైట్.
ఏం చేయలేరు.
ఇగో గుర్తు పెట్టుకోరి, ఇగో అన్ని గుర్తు పెట్టుకోరి, ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి అన్ని గుర్తు పెట్టుకోరి.
అన్నా, ఇంకో తట్టుకోలేకపోయారు, ఉరికిపోయారు వీళ్ళంతా, ఉరికిపోయారు అందరూ.
ఇగో బాయిది గడ్డం గుర్తు పెట్టుకోరి ఖాళీ.
ఏంది గడ్డ?
రైట్
ఇగో నేను ఒక మాట చెప్పాలా? నేను నేను తీసుకోవాలా?
తీసుకో, కోకోనట్ వేసుకో,
నేను గుండు చేసుకోవాలా?
డైరీ డైరీ రా, డైరీ ఒక్క నిమిషం
అయ్యో
చేసుకో.
చేస్తాం.
తీసుకో.
నేను పిచ్చోని కాదు. నేను
పట్టుకో, ఆగా ఆగా పట్టుకో అన్న, ఇంకో తీసుకో.
కాదా?
కెమెరా ఇన్నే ఉండని చాలు ఇక మస్తు అయిపోయింది. చూపిస్తాం ఇప్పటి నుంచి తెలుసు మేము చేసుకున్నాం.
కాదు, మనం మనం అంటే మనం మన ఇద్దరికి తెలుసు కదా అన్న.
ఇప్పటి నుంచి డేర్ అంటే ఎట్లుంటుంది మేము. అరే ప్లీజ్ రా, చూడు
ఏం ఎట్లుంటది? ఏం చేస్తారు చెప్పు, ఏం చేస్తారు?
ఫస్ట్ మొత్తం గుండు తీసుకొని మాట్లాడు.
సరే సరే
అది కాదు, వీడు పిచ్చోడు.
అన్న
మన సినిమా ఉంది, సినిమాలో ఈడు గుండు మీద ఉంటావా?
రాత్రి ఇగో నేను తీసుకోతా, నేను కటింగ్ కి నేను ఓపెన్ చేపించా దుకాణం నీకోసం.
ఇవాళ ఇవాళ
ఓపెన్ చూస్తావా?
పట్టుకోరు, మీ ఫోన్ పట్టుకోరా అన్న,
దమ్ముందా?
చూస్తావా?
సరే సరే
ఫోన్
దమ్ముందారా?
చూస్తావా అన్న?
పట్టుకోరా అన్న.
నాడు
దమ్మా
చూస్తావా?
ఏడ పోతారు చూద్దాం.
చూస్తారా?
నాడు ఏ దుకాణం ఓపెన్ చేస్తాను నేను కూడా చూస్తాను.
నడ్రా నడ్రా నడ్రా.
నాడు.
ఇట్లానే పోవాలి ఇట్లా.